హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది బందారు చెట్టు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకంగా పిలవచ్చు. మా ప్రాంతాలలో బందారు చెట్టు అంటారు. ఇవి ఎక్కువగా అడవి దగ్గరగా ఉండే గ్రామాల్లో, అడవుల్లో ఎక్కువగా మనం చూడవచ్చు. ఇలా అటవీ ప్రాంతం దగ్గరగా ఉండే గ్రామాల్లో విస్తారంగా ఈ బందారు చెట్లు అనేటివి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ బందారు ఆకు ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఎలాగంటే మనకి ఎక్కడైనా కాలు కావచ్చు, చేయి కావచ్చు, ఎక్కడైనా కానీ నొప్పులు పట్టుకున్నప్పుడు, మెనుకు బట్టి నొప్పులు పట్టుకున్నప్పుడు, అలాగే ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు, అలాగే ఎక్కడైనా కీళ్ళ వాపులు వచ్చినప్పుడు ఈ బందారాకు తీసుకెళ్ళి, అంటే ఈనెలు లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకొని దానిని మనం ఎక్కడైతే మనకు నొప్పి పట్టుకుందో అక్కడ కట్టుకుంటే నొప్పులు తగ్గుతాయి. అలాగే ఎక్కడైనా మనకి చిన్న చిన్న దెబ్బలు తగిలి కాళ్ళు కావచ్చు, చేతుల్లో కావచ్చు, ఎక్కడైనా రక్తం గడ్డకడితే కూడా ఈ రక్తం గడ్డకట్టిన రక్తాన్ని కరిగించే గుణం కలిగి ఉంటుంది. కాబట్టి విలేజ్ల్లో ఎక్కువగా దీన్ని ఔషధ మొక్కగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పూర్వం అంటే పూరి గుడిసెలు ఉన్న కాలంలో ఎక్కువగా చుట్టుపక్కల ఇంటి చుట్టూ కంచె ఏర్పాటు చేసుకునేదానికి ఈ బందారు ఆకు తడికలను ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. అలాగే ఇంటి ముందర పందిరి వేసుకోవడానికి కూడా ఈ బందారాకును మన విలేజ్లో ఎక్కువ మంది వాడేవాళ్ళు. మేము కూడా చిన్నప్పుడు చాలా సందర్భాల్లో వెళ్ళి, ముఖ్యంగా సంక్రాంతి సందర్భంలో అయితే ప్రతి విలేజ్ల్లోనూ ఈ బందారాకు తీసుకొచ్చి తడికలు కట్టుకొని, అంటే నూతనంగా చూస్తే ఇళ్ళన్నీ కొత్త రూపులు మార్చుకుంటాయి. ఇలా కొత్త కొత్త అందాలను తెచ్చుకుంటాయి. ఈ బందారాకు తడికలు చాలా అందంగా ఉంటాయి. అలాగే పందిరికి కూడా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ బందారాకు అనేది మన పూర్వీకుల కాలం నుంచి మనకు చాలా ఉపయోగకరంగా ఉంది.